హాయ్ అండి. Chukkakoora చిన్న మెంతం టమాటా వేసి గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తిమీర సన్నగా తరుక్కొని కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. చుక్కకూర అయితే ఒక 20 రూపీస్ తీసుకున్నాను నేను. చిన్న మెంతం ఒక కట్ట తీసుకున్నాను. ఇది కరివేపాకు పొడి అండి, వీడియో కూడా పెట్టాను. అది నేను దేంట్లోనైనా ఒక 2 స్పూన్లు వేస్తూనే ఉంటాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే అన్ని పప్పులు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి. ఇది చుక్కకూర పుల్లగా ఉంటుందని నేను టమాటా కాస్త ఇంకా చింతపండు వేసుకోలేదు, పావు కిలో టమాటా వరకు వేసుకున్నాను. టమాటా ఎప్పుడైనా అడ్డంగా కట్ చేసుకుంటే మనకి పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుంది ఉడికినాక. నిలువుగా కట్ చేస్తే ముక్కల్లానే ఉంటుంది ఎక్కువ శాతం. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఎటువంటి పప్పులు వేసుకోకపోయినా కరివేపాకు పొడి వేసిన వల్ల మనకి లైట్గా పప్పు కలిసిన ఫీలింగ్ ఉంటుంది. చక్కగా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ చుక్కకూర, తర్వాత టమాటో, చిన్న మెంతం, ఆనియను, ఇప్పుడు కరివేపాకు పొడి, రాళ్ళుప్పు, కాస్త పసుపు, కారము వేసుకొని ఒక 2 విజిల్ పెట్టుకున్నానండి. ఇంకెక్కువ శాతం ఉడకవసరం కూడా లేదు. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇలా చేసేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి ఆకుకూర ఇప్పుడు అది తింటుంటే మనకి ఏదో పచ్చడి ఫీలింగే వస్తుందండి. గోంగూర పచ్చడి తిన్నట్టే ఉంటుంది. టమాటా కాస్త ఎక్కువ మా ఇంట్లో పులుపు ఇష్టపడతారని వేసాను. మీరు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. పోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము వేసుకోవాలి. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త ఇంగ వేసుకొని పోపు అయితే సైడ్కి దించేసి ఇలా ఉడికించుకున్నదంతా కూడా Chukkakoora gravy వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.